Hi friends, welcome to the my channel. ఒకరోజు రాత్రి ఆ పుణ్యక్షేత్రంలో నిద్రిస్తే చిట్టి పాదాలతో శ్రీ మహాలక్ష్మి లాంటి పాపాయి మువ్వల పట్టీలతో తమ ఇంట్లో తిరగాడడం ఖాయమని బలంగా నమ్ముతూ ఉంటారు భక్తులు. అందువలన దేశంలో చాలామంది సంతానం లేని వాళ్ళు ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఒక నిద్ర చేసి అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. అసలు ఎవరు ఆ తల్లి, ఎక్కడ ఉంది? ప్రజలను తన కరుణా దృష్టితో చూస్తూ కాపాడుతున్న ఆ తల్లి ఒకప్పుడు అర్ధరాత్రి మహా ఉగ్రంతో ఊరిలో సంచరిస్తూ దొరికిన పశువులను దొరికినట్టే తినేస్తూ ఉండేదట. ప్రాణాలు కాపాడవలసిన దేవత ఎందుకు అలా ప్రాణాలను కబళించింది? ఇక్కడ జరిగే పూజా విధానం ప్రపంచంలో ఇంకే ఆలయంలో కూడా జరగదు అని చెప్తారు. ఏంటి ఆ పూజా ప్రత్యేకత? ఈ ఆలయంలో ఇచ్చే అమ్మవారి ప్రసాదాన్ని కొడిగుడ్డ అని అంటారు. కొడిముద్ద అంటే ఏమిటి? ఈ కొడిముద్ద వెనక ఉన్న విశేషం ఏమిటి? ఈ ఆలయంలో ఒకరోజు రాత్రి నిద్ర చేస్తే ఖచ్చితంగా ఆ భక్తులతో మాట్లాడుతుందట. తన ఉనికిని తెలియచేసే ఎన్నో రకాల నిదర్శనాలు కూడా చూపిస్తుందంట ఆ తల్లి. నిజంగానే ఇలా జరుగుతుందా? జరిగితే ఇవన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయి? ఓకే, మరి ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా చూస్తేనే ఈ ప్రశ్నలన్నీ కూడా మీకు సమాధానం దొరుకుతుంది. అలాగే ఈ క్షేత్రం గురించి, అమ్మవారి గురించి మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అది నెల్లూరు పొట్టి శ్రీరాములు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మల్ల మండలంలో ఉన్న jonnawada గ్రామము. jonnawada అనగానే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు చెప్పబోయే క్షేత్రం ఏమిటి అన్నది. అవును, jonnawada క్షేత్రంలో పెన్నా నది తీరంలో కామాక్షి అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. ఆ తల్లే జొన్నవాడ కామాక్షమ్మ. కామాక్షమ్మ అనగానే మనకు వెంటనే కంచి కామాక్షమ్మ గుర్తుకు వస్తుంది. ఆ కామాక్షమ్మ కొలువు తీరిన మరొక విశిష్టమైన క్షేత్రము jonnawada kamakshi ఆలయము. అఖిల జగత్తును కాపాడే కామాక్షి దేవి ఈ jonnawada క్షేత్రంలో నిలబడి ఉన్న భంగిమలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. సర్వాలంకారం దర్శనమిస్తుంది జొన్నవాడ కామాక్షమ్మ. నాలుగు హస్తాలతో పై రెండు చేతులలో అంకుశం పాశం ఉంటే కింది రెండు చేతులలో ఒకటి అభయ హస్తంగాను మరొకటి శరణాగతి పొందమని మనకు సూచిస్తున్నట్లుగాను ఉంటుంది. చూడడానికి రెండు కళ్ళు సాలవు సుమ అన్నంత శోభాయమానంగా వెలిగిపోతూ దర్శనమిస్తుంది జొన్నవాడ కామాక్షమ్మ. పిలిస్తే పలికే తల్లిగా, గ్రామదేవతగా భావించి మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు. ఈ ఆలయంలో అమ్మవారికి జరిగే నవారహణ పూజ అత్యంత శక్తివంతమైనదని, ఇలాంటి పూజ ప్రపంచంలో మరే దేవాలయంలో కూడా జరగదు అని చెప్తారు. అందుకనే ఈ పూజ జరిపించుకోవడానికి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలోనే మల్లికార్జున స్వామిగా వెలిసిన అయ్యవారికి జరిగే సహస్రనామ పూజ పూజా విధానం కూడా ప్రపంచంలో మరెక్కడా నిర్వహించరని చెప్తారు. సాక్షాత్తు వేదవ్యాసుడై ఈ దేవాలయంలో పూజారులకు దర్శనం ఇచ్చి వేదాల్లోని సారమంతా కూడా క్రోడీకరించి ఈ సహస్రనామాలను, ఈ పూజా విధానాన్ని ఉపదేశించాడని ప్రతీది. ఇంతటి విశిష్టం సంతరించుకున్న ఈ సహస్రనామ పూజలను ఇవి విన్నా కానీ నాలుగు వేదాలు పారాయణం చేసినంత పుణ్యం కలుగుతుంది అని ఇక్కడ పూజారులు చెప్తూ ఉంటారు.
యుగాల చరిత్ర ఉన్న ఈ తల్లి మహిమ గురించి కూడా ఎన్నో పురాణ కథనాలు ఉన్నాయి. ద్వాపర యుగంలో ఇంద్రుడు వశపర్వుడు అనే రాక్షసుడి వలన తన యొక్క పదవిని కోల్పోయి ఆ రాక్షసుడి కిరాతకాలను భరించలేక సకల దేవతా గణాలతో హిమాలయాలకు వెళ్లి కొంతకాలం గడిపాడు. ఆ తర్వాత జొన్నవాడ కామాక్షమ్మ మహిమలను తెలుసుకుని నారదుడి సూచన మేరకు ఈ క్షేత్రంలో జొన్నవాడ కామాక్షమ్మగా వెలిసిన అమ్మవారిని దర్శనం చేసుకుంటాడు. ఆమె చల్లని చూపు వలన ఆ రాక్షసుని సంహరించి తిరిగి తన యొక్క ఇంద్ర పదవిని పొందుతాడు. ఇక కుష్టి వ్యాధి సోకిన అశ్వత్థామ ఇక్కడి పెన్నా నదిలో స్నానం చేసి అమ్మవారిని సేవించడంతో రోగం నుంచి విముక్తి పొందాడు అని చెప్తారు. అలాగే వికట కవి పదమూడవ శతాబ్దంలో శ్రీ మహాభాగవత రచనను కావించడానికి ముందు ఈ ప్రదేశంలో యజ్ఞం చేసి తన రచనను కొనసాగించాడు అని చెప్తారు. ఇలా భక్తితో తనను సేవించిన వారి న్యాయబద్ధమైన కోరికలను అమ్మవారు తప్పకుండా తీరుస్తారు అని చెప్తారు. ముఖ్యంగా సంతానం లేని వారు ఇక్కడ నిద్రిస్తే ఇక్కడ సంతానం కలుగుతుంది అని వేల ఏండ్లుగా నమ్మకము. ఈ దేవాలయంలో ప్రసాదంగా కొడిముద్దలు ఇస్తారు. అవి స్వీకరిస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఎంతో గాఢంగా నమ్ముతారు. నిజమే కదా, అమ్మలుగన్న అమ్మ సాక్షాత్తు ఆ పార్వతీదేవి ప్రసాదాన్ని స్వీకరిస్తే వారి సంతానకాంక్ష తీరకుండా ఉంటుందా? అందుకే ఆ ప్రసాదాన్ని స్వీకరించడానికి సంతానం లేని వారు బారులుగా నిలబడి ఉంటారు. మానసిక రుగ్మతలు కలవారు, చెవిటివారు, అవిటివారు కూడా ఇక్కడ కొద్ది రోజులు నిద్రిస్తే వారికి మేలు జరుగుతుంది అని భక్తుల నమ్మకము. ఈ ఆలయంలో నిద్రించేవారు అమ్మవారు రాత్రి వేళల్లో తమతో మాట్లాడుతున్న అనుభూతికి లోనవుతారు అని చెప్తూ ఉంటారు. ఈ విశ్వాసంతో చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆమె కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. భక్తులందరికీ అభయహస్తాన్ని అందిస్తున్న అమ్మవారు పినాకిని నదమ్మ తల్లి ఒడ్డున కొలువు తీరడాన్ని ఆ ప్రాంత వాసులంతా కూడా ఒక వరంగా భావిస్తారు. ఇక ఆలయంలో అమ్మవారి ప్రసాదంగా ఇచ్చే కొడిముద్దకు ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. కామాక్షమ్మ తల్లికి జరిపే బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహణ నిర్వహిస్తారు. ఆ సమయంలో బియ్యం పెసరపప్పుతో చేసిన ప్రసాదాన్ని ఇక్కడ ఉన్న దేవతలకు నివేదిస్తూ ఉంటారు. దానినే ప్రసాదంగా భక్తులకు పంచుతారు. దానినే కొడిముద్ద లేదా ధ్వజ ప్రసాదం అని అంటారు. ఈ కొడిముద్ద స్వీకరించిన వారికి ఆయురారోగ్యాలు పెంపొందుతాయి అని, ముఖ్యంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ కొడిముద్దను పొందడం కోసం వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలి వస్తూ ఉంటారు. ఇదంతా సరే, కైలాసంలో ఉండే అమ్మవారు ఇక్కడ ఎందుకు వెలిసింది, ఎప్పుడు వెలిసింది? ఈ కథనాల విషయానికి వస్తే, ఒకసారి కశ్యపాది మునులందరూ కూడా లోక కళ్యాణం కోసం యాగా నిర్వహించదలిచారు. యాగం కోసం తగిన ప్రదేశం కోసం వెతుకుతూ ఉండగా పినాకిని నదీ తీరం చేరుకున్నారు. ఈ పినాకిని నదిని పెన్నా నది అని కూడా అంటారు. అలా ఇక్కడికి చేరుకున్న మునులంతా కూడా ఈ ప్రాంతమే యాగానికి అనుకూలమైందిగా భావించి తూర్పు, నైరుతి, వాయువ్యాల వాయుకుండాలను స్థాపించి యాగాన్ని పూర్తి చేశారు. వీటినే త్రేతాగ్నులు అని పిలుస్తారు. ఈ త్రేతాగ్ని నుంచి ఉద్భవించిందే నెల్లూరులోనే ప్రముఖంగా చెప్పబడిన కల్పగిరి రంగనాథ స్వామి ఆలయము. ఈ త్రేతాగ్నిలో నైరుతి దిశలో ఏర్పడిన యాగం కుండ నుంచి శ్రీ లక్ష్మీ సమేతుడు అయిన నరసింహస్వామి ఆవిర్భవించి వేదగిరిలో కొలువు తీరి ఉన్నాడు. అలా మూడు వైపుల నుంచి అగ్నిగుండాల నుంచి వెలువడిన తేజస్సు అన్ని దిశలకు కూడా వ్యాపించడంతో ఈశ్వరుడు మల్లికార్జునుడి రూపంలో ఇక్కడ అవతరించినట్లుగా ఆలయ చరిత్రలో చెప్పబడి ఉంది. ఇక కైలాసంలో ఈశ్వరుడు కనిపించకపోవడంతో కలత చెందిన పార్వతీదేవి అన్ని లోకాలను వెతుకుతూ జొన్నవాడ క్షేత్రానికి చేరుకొని స్వామివారిని కలిసిందట. ఈ ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉందని, దీన్ని వదిలి వెళ్ళాలంటే మనసు ఒప్పుకోవట్లేదని, నీవు కూడా ఇక్కడే ఉండి కామాక్షి దేవిగా దర్శనమిస్తూ ప్రజలను కాపాడమని పరమేశ్వరుడు పార్వతీదేవిని అడిగాడట. అందుకు అంగీకరించిన ఆమె శివుడు ఉన్న చోటుని తన కైలాసము అని చెప్పి ఈ జొన్నవాడకు వచ్చి కామాక్షి దేవిగా కొలువు తీరింది. అయితే పురాణ కాలం నుంచి ప్రసిద్ధి చెందిన జొన్నవాడ క్షేత్రము ఒకసారి అమిత కోపిష్టి అయిన దుర్వాస మహాముని శాపానికి గురి అయి ఐదు శతాబ్దాల పాటు పూజా పునస్కారాలకు నోచుకోలేదు. శాప ప్రభావంతో పినాకిని నది వరదలతో పోటెత్తింది. ఈ ప్రాంతమంతా కూడా బీళ్లుగా మారిపోయింది. ఆలయ ప్రాంగణమంతా కూడా ఇసుక మేట వేసింది. కొన్ని శతాబ్దాల తర్వాత ఒక పశువుల కాపరికి వింత కాంతితో శివలింగం దర్శనమిచ్చింది. కాపరి మాటలతో దర్ గ్రామస్తులంతా వచ్చి చూసి శివలింగాన్ని ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. ఇది జరిగిన మరికొంత కాలానికి పెనుపల్లి గ్రామస్తులు అయిన బెస్తవారికి చేపల కోసం వెళ్ళిన వేసిన వలల్లో అమ్మవారి విగ్రహం లభించింది. దీంతో శివలింగం పక్కనే అమ్మవారి విగ్రహం ఉంచి మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టి పూజలు చేశారు. పదమూడవ శతాబ్దంలో మన్మసిద్ధి మహారాజు ఆలయ పునరుద్ధరణ కావించినట్లు ఇక్కడ చరిత్ర చెప్తుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ మాసంలో అప్పటి కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి ఆధ్వర్యంలో అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. అప్పటి నుంచి కూడా జొన్నవాడ క్షేత్రం దినదిన ప్రవర్తమానమై వెలుగొందుతూ ఉంది. స్వయంగా ఇక్కడ కైలాసం నుంచి వచ్చి కొలువు తీరిన అమ్మవారికి స్థానిక బెస్తవారు అప్పట్లో మాంసాహారాన్ని నివేదించేవారట. ఈ ఆహారానికి అలవాటు పడిన అమ్మవారు రాత్రిపూట ఆహారం కోసము ఉగ్ర స్వరూపంతో గ్రామంలో సంచరిస్తూ పశువులను తినేస్తూ ఉండేదట. అయితే దేశ పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చిన ఆదిశంకరాచార్యులకు ఈ విషయం తెలిసి ఒకరోజు రాత్రి దేవాలయంలో నిద్రించారు. యథాప్రకారం అర్ధరాత్రి బయటికి వెళ్తున్న అమ్మవారిని ఆపి అనేక విధాలుగా ప్రార్థించి అమ్మవారిని శాంతింపచేస్తారు. తరువాత శక్తినంతటిని దారపోసి ఒక శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల చెంత ప్రతిష్ఠ చేస్తాడు శంకరాచార్యుల వారు. శాంత స్వరూపునిగా మారాలని అమ్మవారిని వరం కోరుతారు. శంకరుల వారి కోరిక మేరకు అమ్మవారు శాంత స్వరూపినిగా కామాక్షిగా భక్తులతో నీరాజనాలు అందుకుంటూ ఉంది. ఆలయంలో శైవాగమన సంప్రదాయంలో పూజాధికారులు నిర్వహిస్తారు. ప్రతి వైశాఖ బహుళ షష్ఠి నుండి అమావాస్య వరకు స్వామివారి అమ్మవార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలు రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఉత్సవాల్లో అమ్మవారిని, స్వామివారిని వివిధ ఆభరణాలతో అలంకరించి ఊరేగిస్తారు. ఆఖరి రోజున పినాకిని నదిలో తెపోత్సవం నిర్వహిస్తారు. ఇవి యుగాల చరిత్ర కలిగిన జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారి ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.